Hello people, welcome back to my YouTube channel Pinni Kanna Talks. ఈ పాటికే మీకు తమ్నైల్ చూసి వీడియో ఏంటో అర్థమైపోయి ఉంటుందిగా, ఇక వీడియోలోకి వచ్చేద్దాం. అదే అండి కరివేపాకు కారం. ఈ రెసిపీ అయితే నేను విస్మై ఫుడ్స్ నుంచి చూసి చేస్తున్నా అనమాట. సో ఫస్ట్ బాండీ పెట్టి ఆయిల్ పెట్టాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత దాంట్లో శనగపప్పు, మినపప్పు వేసి అవి కొంచెం వేగే వరకు వెయిట్ చేసి తర్వాత కొన్ని ధనియాలు వేయాలి. సో ధనియాలు వేగిన తర్వాత మనకు కారంకి తగ్గట్టుగా ఎండుమిర్చి తీసుకొని ఎండుమిర్చి వేయాలి ఒక పది వరకు. సో అవి కూడా బాగా వేంపిన తర్వాత అందులోనే కరివేపాకు వేసేసి మళ్ళీ వేంపుకోవాలన్నమాట. సో ఇక అది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇక మిక్సీ జార్లోకి వేసేసుకొని అదంతా చిటికెడు పసుపు, కొంచెం జీలకర్ర, మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. సో గ్రైండ్ చేసుకున్నప్పుడు కొంచెం పొడి పొడిగా చేసుకోవాలన్నమాట. సో ఇంకా అలా చేసుకుంటే కరివేపాకు కారం రెడీ అయిపోయింది. సో ఇడ్లీలోకి, అన్నంలోకి, దేంట్లోకైనా తినొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంది. Thanks is my foods. So మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీరు ట్రై చేసి కామెంట్ చేసేయండి. Bye bye.